వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 28వ వచనము. పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. గాని గాలిని చూసి భయపడి మునిగిపోసాగెను. ప్రభువా, నన్ను రక్షించమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాచి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. చాలు. కాబట్టి యేసు ప్రభువారి లోకములో ఉన్నప్పుడు ప్రభు అనేక సార్లు అనేక ప్రాంతాలకి సువార్త ప్రకటించటానికి వెళ్తూ వచ్చాడు. తన శిశువులను ఎంట పెట్టుకొని వెళ్తూ వచ్చాడనమాట. కాబట్టి ఇప్పుడు Gennesaret అనేటువంటి ప్రాంతానికి సువార్త ప్రకటించటానికి ప్రభువు తనకంటే ముందుగా తన 12 మంది శిశువుల్ని వెళ్ళమని బలవంతం చేస్తూ వచ్చాడు. అది రాత్రి వేళ దగ్గర దగ్గర 10, 11 ఆ ప్రాంతము. వారిని బలవంతం చేస్తూ వచ్చాడు. మీరు నాకంటే ముందుగా అద్దరికి వెళ్ళండి, గెన్నేసరేతుకి వెళ్ళండి, మీ తర్వాత నేను వస్తాను, మనము కలిసి ప్రజలకి సువార్త ప్రకటన చేద్దాం అని ప్రభు వారితో చెప్పి వారిని పంపివేసి కొండకెళ్ళి రాత్రంతా ప్రార్థన చేస్తూ వచ్చాడు. వారు ఆ రాత్రిపూట బయలుదేరి గెన్నేసరేతుకి ప్రయాణమై వెళ్తున్నారు. ఇంకా కొంచెం దూరం అయితే Gennesaret సరస్సు ఒడ్డు పడుతుంది. అప్పుడు యేసు ప్రభువారు నీళ్ల మీద నడుచుకుంటూ శిశువుల దగ్గరికి వస్తున్నాడు. ఇంకా తెల్లారలేదు, ఇంకా చీకటిగానే ఉంటూ వచ్చింది. అది 4వ జాము, అంటే 4 గంటల ప్రాంతంలో, తెల్లవారుజామున 4 ప్రాంతంలో చీకటి వెళ్ళిపోలేదు, వెలుతురు రాలేదు. కాబట్టి ఆ చీకటిలో శిశువులు ఆ తెల్లటిగా వెలుగ్గా ప్రభువు నడుచుకుంటూ వస్తుండగా ప్రభువు భూతమనుకోని వారు ప్రభువును చూసి భూతమనుకొని భయపడి అదిరిపోయి వారు భూతము భూతమని కేకలు వేస్తూ వచ్చారు.
అప్పుడు ఆ మాటలు ప్రభువు వినబడుతూ వచ్చాయి. ప్రభువు గమనిస్తూ వచ్చాడు. నన్ను వారు భూతం అనుకుంటున్నారు, నన్ను చూసి వారు భయపడుతున్నారు, వారిని నేను ధైర్యపరచాలి అని చెప్పి ప్రభు, నేనే భయపడకుడి, మీ రక్షకుడనైన యేసుక్రీస్తు ప్రభువుని, మీ బోధకుడిని అని చెప్తూ వచ్చారు. వాళ్ళు ప్రభు స్వరం వినినప్పుడు, ప్రభు మాటలు వినినప్పుడు ఎంతో సంతోషపడుతూ వచ్చారు. వారు ప్రభు నీళ్ల మీద నడుచుట చూశారు. వారు ప్రభు నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చుట చూస్తూ వచ్చారు. ఒకరు నేల మీద నడిచినట్లుగా దేవుడైన యేసు ప్రభు వారు నీళ్ల మీద నడుచుట 12 మంది శిశువులు చూస్తూ వచ్చారన్నమాట. ప్రభువును చూసి మనసులో సంతోషపడుతూ వచ్చాడు. కాబట్టి ఇప్పుడు పేతురు అడుగుతున్నాడు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడుచుటకు నాకు సెలవిమ్మంటూ వచ్చాడు. పేతురు దేనికైనా కూడా తొందరగా రియాక్ట్ అయ్యేటువంటి మనిషి, తొందరగా ఆకర్షించబడేటువంటి మనిషి. ప్రభు ఎప్పుడైతే నీళ్ల మీద నడుస్తున్నాడో, ప్రభు ఎప్పుడైతే నీళ్ల మీద నడుచుకుంటూ వస్తున్నాడో, నీళ్ల మీద పేతురుకు కూడా నడవాలనే ఆశ పుడుతూ వచ్చింది. నీళ్ల మీద నడవాలనేటువంటి కోరిక, నీళ్ల మీద నడవాలంటూ ఆశ పేతురుకు పుడుతూ వచ్చింది. ప్రభువుతో అనగానే ప్రభు అంటున్నాడు, సరే నడిచిరా అంటున్నాడు. దోణిలోనున్న 12 మంది శిశువులతో పాటు పేతురు కూడా ఉన్నాడు. పేతురు నీళ్ల మీద నడిచి ప్రభువు యొద్దకు వెళ్ళుటకు దోణిలో నుంచి కాళ్ళు తీసి నీటిలో పెడుతూ వచ్చాడు. ఒక కాలు పెట్టగానే మునిగిపోలే కాలు. భూమి మీద మానవ కాలు ఎలాగ ఆగుతూ వచ్చిందో అలాగ నీళ్ల మీద కాళ్ళు ఆగుతూ వచ్చాయి. నీళ్ళే భూమిలాగా గట్టిపడుతూ వచ్చాయో మనకు తెలియదు. పేతురులోనికి దేవుని మహిమ వచ్చిందో మనకు తెలియదు. కానీ పరిశుద్ధాత్మ దేవుని మాట చొప్పున, యేసు ప్రభువారి మాట చొప్పున ఆయన నీళ్ల మీద అడుగేయగానే నీళ్లల్లోనికి కాళ్ళు దిగిపోలే. రెండో కాలు కూడా పెడుతూ వచ్చాడు. రెండో కాలు కూడా నీటిలో దిగిపోలే. కాబట్టి ఆ పేతురికి అర్థమైంది, నీళ్ళల్లో నేను మునిగిపోవట్లేదు, నీళ్లు భూమి ఆపినట్లుగా నన్ను ఆపుతున్నాయి, భూమి గట్టిగా ఉన్నట్లు నీళ్లు గట్టిగా పడుతూ వచ్చాయి, నీళ్లు గట్టిగా అవుతూ వచ్చాయి అని పేతురుకు అర్థమైంది.
లెగిశాడు పేతురు. ప్రభువు దగ్గరికి వెళ్ళుట కొరక ఎంతో సంతోషంగా ఉన్నాడు. లెగిశాడు. ఒక మనిషి నీళ్ల మీద నడిచినట్లుగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. నడుచుకుంటూ ప్రభువును కలుసుకొనుటకు, ప్రభువుతో మాట్లాడుటకు తిరిగి మరలా దోణి దగ్గరకు వచ్చి Gennesaret కు పోవటానికి ప్రభువు దగ్గరికి వెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళాడు. 10 అడుగులు 20 అడుగులు వేసిన తర్వాత గాలి వస్తూ వచ్చింది. విపరీతమైన గాలి పేతురు మీదకు వచ్చిందనమాట. పేతురు ఆ గాలిని చూసి భయపడుతూ వచ్చాడు. అమ్మో, ఎంత గాలి వస్తుందేంటి, ఉన్నట్లుండి ఎంత గాలి ఏంటి అని పేతురు భయపడుతూ వచ్చాడు. ఎప్పుడైతే ఆయన భయపడుతూ వచ్చాడో, అవిశ్వాసం వచ్చిందో ఆయన మునిగిపోతూ వచ్చాడు. నీళ్ళ మీద ఆగలేకపోతూ వచ్చాడు. సామాన్య మనిషి మునిగిపోయినట్లుగా మునిగిపోతున్నాడు. మునిగిపోతూ మునిగిపోతూ పేతురు ఒక మాట చెప్తూ వచ్చాడు. ప్రభువా, నన్ను రక్షించుము అన్నాడు. నేను నీళ్ళల్లో మునిగిపోతున్నాను, నీళ్ళల్లో నేను మునిగిపోతున్నాను, నన్ను రక్షించమని కేకలు వేస్తూ వచ్చాడనమాట. ప్రభువు అక్కడ నుంచి చెయ్యి చాపి పేతురుని లేపి నీళ్ళ మీద మరలా నిలవబెడుతూ వచ్చాడు. నిలవబెట్ట మాట్లాడుతూ వచ్చాడు. ఎందుకు భయపడ్డావు? ఎందుకు గాలిని చూసి భయపడ్డావు? ఎందుకు గాలిని చూసి నువ్వు చింతపడ్డావు? ఎందుకు నువ్వు చింతపడ్డావు అని ప్రభు అడుగుతున్నాడు అనమాట. ప్రభు అడిగినప్పుడు, ప్రభువా, గాలిని చూసి నేను భయపడ్డాను అంటున్నాడు. అవిశ్వాసివి కాక విశ్వాసం ఉండము, నేను దేవుడును, నాకు అసాధ్యమైనది ఏదీ లేదు అంటూ వచ్చాడు. సరే, ఇప్పుడు ఇద్దరు కలిసి దోణిలోనికి నడుచుకుంటూ నీళ్ల మీద 11 మంది శిశువులు చూస్తుండగా నీళ్ల మీద నడుస్తూ వచ్చాడనమాట. వచ్చి ప్రభు దోణి ఎక్కినప్పుడు, పేతురు దోణి ఎక్కినప్పుడు వారు Gennesaret కి వెళ్తూ వచ్చాడు. Gennesaret కి వెళ్ళి సువార్త ప్రకటించి Gennesaret లో ఉన్నటువంటి రోగులను స్వస్థపరిచి, దేవుని అందు విశ్వాసం ఉంచండి, పరలోక రాజ్యం కొరకు సిద్ధపడండి, దేవుని రాజ్యం కొరకు సిద్ధపడండి అని ప్రజల్ని సిద్ధపరిచి తిరిగి వస్తూ వచ్చాడు. కాబట్టి మన ప్రభు ఎంత శక్తిమంతుడో, మన ప్రభు ఎంత బలవంతుడో ఈ వాక్యములో మనకు అర్థమవుతుంది. నీళ్ల మీద ఏ మనిషి కూడా నడవలేడు, నీళ్ల మీద ఏ మనిషి కూడా నడవలేడు. కాబట్టి మన ప్రభువుని గురించి రాయబడుతూ వచ్చింది, అద్భుతకరుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, బలవంతుడైన దేవుడు, బలము ఎన్నటికీ తగ్గిపోని దేవుడు మన దేవుడు.
చనిపోయి బ్రతికిన దేవుడు మన దేవుడు. కాబట్టి ఈ లోకంలో వస్తున్న కష్టాలు, ఇబ్బందులు, సాతాను శోధనలన్నీ కూడా మన నుండి తొలగించే దేవుడుగా ఉంటున్నాడు. నీవు నేను కూడా పేతురు వలె విశ్వాసంలో బలపరచబడి మనం దేవుని యందు నమ్మిక ఉంచి ఎన్నో దీవెనలు పొందాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి మన ప్రభు శక్తిని మనము చూస్తూ వచ్చాం. మనం అన్ని విషయములో ఈ లోకములో ప్రభు మనల్ని సంతోషంగా కాపాడుటకు శక్తిమంతుడు. ప్రతి సాతాను శోధన నుండి దూరపరచుటకు, మన నుండి దూరపరచుటకు ప్రభు శక్తిమంతుడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభు సహాయము కొరకు, ప్రభు మనల్ని లోకంలో కాపాడుట కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువ, నీ ఘనమైన శక్తిగల నామమును వందనాలు చెల్లిస్తున్నాం. ఆకాశములు మహాకాశములు పట్టజాలని దేవుడో తండ్రి నీకు స్తోత్రాలు. మారని మార్పు చెందని దేవుడో తండ్రి నీకు స్తోత్రాలు. యుగ యుగాలు ఏకరీతిగున్న దేవుడో తండ్రి నీకు స్తోత్రాలు. నీ సంవత్సరములకు అంతము లేవు నాయన, నీకు స్తోత్రాలు. మహిమ రాజ్యాన్ని కలుగు చేసుకొని అందులో నివసిస్తున్న తండ్రి నీకు స్తోత్రాలు. ప్రకటన గ్రంథములో నీ సింహాసనములో నుండి నాయన ఉరుములు ధ్వనులు పుడుతుండగా అందులో ఎంతో మహిమతో నివసిస్తున్న తండ్రి నీకు స్తోత్రాలు. ఉదయకాల వేళ బెరాకాకు వస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి నాయన. చిన్నపిల్లలు ఉన్నారు తండ్రి, యవన బిడ్డలు ఉన్నారు తండ్రి, తల్లిదండ్రులు ఉన్నారు తండ్రి, అమ్మవారు ఉన్నారు తండ్రి. అందరినీ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్తో కాపాడండి నాయన. మరణాలు, రోగాలు, సమస్త సాతాను కీడులు తొలగించండి నాయన. యూట్యూబ్లో వింటున్నటువంటి మా ప్రియులు, మా బిడ్డలు నా తండ్రి ప్రభువా, వారందరిని కూడా దీవించి ఆశీర్వదించి బలపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం. వారికి అన్ని విషయంలో వారి అక్కరత తీర్చండి. సాతాను శోధనలు, దురాత్మ శోధనలు అన్ని దూరపరచమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి బ్రతిమాలి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. Praise Lord.